తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుందో ప్రతి అంశాన్ని కూడా తెలియజేస్తుంది YRTV. నేను ఒకే అంశాన్ని మీ ముందుంచుతున్న తెలంగాణ ప్రజలారా, మనం దాదాపుగా 14 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఈ తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది విద్యార్థులు బలిదానాల తర్వాత ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం అనేక మంది ప్రాణత్యాగాలు, అనేక మంది గాయాలు, అనేక మందిపై కేసులు, అనేక మందిపై లాఠీ చార్జీలు జరిగిన సంఘటనలు కోకొల్లలుగా చూస్తాం. ఇప్పుడు 10 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ పరిపాలనకు సంబంధించి చూసాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పరిపాలన ప్రజలకు ఆరోగ్యకరంగా ఉందా, అనారోగ్యకరంగా ఉందా అనే అంశాన్ని మనం రోజు రోజు చర్చించుకోబోతున్నాం. ఎస్, మనం డైరెక్ట్గా ఒకటే అంశం, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందా, ప్రజలకు కీడు చేస్తుందా? కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రజల యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంది? నిజంగా 6 గ్యారంటీల అమలు అనేది సాధ్యమని అనుకుంటున్నారా? ఆ 6 గ్యారంటీల అమలుతో ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్పు అనేది ఖాయమవుతుందా? నిజంగా బంగారు తెలంగాణ, వజ్రాల తెలంగాణ అవుతుందా? లేకపోతే కేవలం నాయకులు, రాజకీయ నాయకులు మాత్రమే మారుతారా అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. సో ఈ అంశానికి సంబంధించి అయితే మనం చూడాలి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అంశాలు కూడా మన ముందుకు వచ్చాయి. ఏంటి అంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సంబంధించి కొన్ని అంశాలు తెర మీదకి తీసుకొచ్చినప్పుడు అసలు విషయాలను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒకసారి మనం బేరీజు వేద్దాం. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయా లేదా అనే విషయానికి సంబంధించి యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను.